Janasena party అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం ఎంపీడీఓ ఆఫీస్లో నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. సుమారు 60,000 మంది జన సైనికులు, వీర మహిళలు, నాయకులు, అభిమానులు తరలిరాగా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు నామినేషన్ వేయడం చాలా శుభపరిణామం. ఈ రాష్ట్ర రాజకీయాలనే మలుపు తిప్పే సంఘటనగా అభివర్ణించవచ్చు.
కొణిదెల పవన్ కళ్యాణ్ నేను
పిఠాపురంలో ఆ నోట ఈ నోట విన్నదేమిటి అంటే, రెండు సముద్రాలు ఇక్కడ వెలిసాయి.
37 పిఠాపురం శాసనసభ నియోజకవర్గం ప్రమాణం చేసి నామినేట్ చేయడం ప్రమాణం చేస్తాను.
ఒకటి బంగాళాఖాతం, రెండోది పవన్ కళ్యాణ్ గారు నామినేషన్ సందర్భంగా జనసముద్రం అన్నటువంటి వాక్యం, అభిప్రాయం ప్రజలు చాలా దగ్గర ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. నామినేషన్ ప్రక్రియలా కనబడలేదు, అది ఒక విజయోత్సవ ర్యాలీలా తలపించిందని చాలామంది కొనియాడడం జనసేన పార్టీలో ఉన్న మేము అందరికీ కూడా, మా అందరికీ చాలా గర్వకారణం అనిపిస్తుంది.